జిల్లాలో ప్రజల సహకారంతో ప్రశాంత వాతావరణంలో సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వే కొనసాగుతుందని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు తెలిపారు. మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో కుటుంబ సర్వేను మున్సిపల్ కమిషనర్, తహసీల్దార్తో కలిసి జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం వివిధ సంక్షేమ పథకాలను ప్రతి ఒక్క నిరుపేదకు అందించాలనే లక్ష్యంతో సమగ్ర సర్వేకి శ్రీకారం చుట్టిందన్నారు.
రైతు బీమా ఎవరికైనా వచ్చిందా?
ఇంకా రాలేదు సార్. అది రైతు బీమా
ఆరోగ్యశ్రీ ఏమైనా వాడిందా?
ఏం వాడుకోలేదు,
వ్యవసాయ విద్యుత్ అయితే వస్తుంది, జీరో సెవెన్ జీరో
వస్తుంది.
మా బాబు
గృహ విద్యుత్, గ్రామ గృహజ్యోతి
అన్నీ మన దగ్గర ఉన్నాయి నాకు
మున్సిపాలిటీ అయితే పట్టణ తీసుకోవాలి జీరో.
వాడు
ఎన్ని గజాలు ఉంది ఇల్లు?
ఇది వంద గజాలు ఉంది. ఫోర్ మెంబర్స్ సొంతం.
సొంతం కదా, జీరో వన్.
అంటే నాలుగు వందల ట్వంటీ ఫైవ్ యాడ్స్ వస్తుంది సార్. ఫోర్ మెంబర్స్ ఉన్నాం కదా సార్
అట్లా ఇది మొత్తం ఫ్యామిలీ.
ఫ్యామిలీ.
ఈ లాస్ట్ పేజ్ ఫ్యామిలీ వివరం. మీ ఫ్యామిలీకి ఎంత జాగా?
అన్నదమ్ములు అందరికి కలిపి వంద గజాలట సార్ వాళ్ళు.
అందరు కలిపి నలుగురికి కలిసి
మెట్ట మెట్ట కింద రావాలి. చెరువు కింద పడితే పది బెడ్ కింద రావాలి. ఇది మెట్ట డ్రై ల్యాండ్, చెరువు కింద పడతలేదు కాబట్టి same extent zero point one eight మళ్ళీ తర్వాత
ఇళ్ళకెళ్ళి సిక్స్ గుంటాస్ మైనస్ అయింది మొన్న రీసెంట్ కోర్టు కేసులో చేయించిన సార్ మొన్న. మా అమ్మది కాలేదు.
అది మైనస్ చేస్తే సరిపోతుంది.
మైనస్ చేస్తే ఇంకా సిక్స్ పోతే ఎయిటీన్ గుంటాస్.
ఫస్ట్ అయితే అవును zero one zero one passbook number
చాలా టైం తీసుకుంది.
fifteen above చేస్తేనైనా మీకు ప్రోగ్రెస్ ఉంటుంది. ఇప్పుడు ఎంత అయింది మీది మా టోటల్ పర్సెంటేజ్?
ట్వంటీ అయింది సార్.
నిన్నటి రిపోర్ట్ అది త్రీ not six నైన్కి సెవెన్ నైన్ ట్వంటీ పర్సెంట్ అయింది.
అవును.
ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కానివ్వండి, వాళ్ళ ఉపాధి డీటెయిల్స్ కానివ్వండి, మళ్ళా తర్వాత వాళ్ళు రాజకీయంగా ఏదన్నా పదవి అనుభవించినట్టయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ కానివ్వండి, వాళ్ళ కుటుంబం యొక్క డీటెయిల్స్ కానివ్వండి, సో వాళ్ళ కాస్ట్ అదర్ డీటెయిల్స్ కానివ్వండి, సో ఇటువంటి మనము తీసుకుంటా ఉన్నాం. సో ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్, ఎకనామిక్, మళ్ళీ పొలిటికల్, మళ్ళీ తర్వాత కాస్ట్, ఇవన్నీ డీటెయిల్స్ అంతా కూడా మనం తీసుకుంటాం. సో దీంట్లో ఏంటంటే మనం టోటల్ మన జిల్లా వ్యాప్తంగా కూడా సుమారుగా సిక్స్టీన్ హండ్రెడ్ మంది ఎన్యూమరేటర్స్కి అందరికీ కూడా మనం ఈ జాబ్ అసైన్ చేయడం జరిగింది. సో జిల్లాలో సుమారుగా రెండు లక్షల ఇరవై వేల కుటుంబాల వరకు ఉన్నాయి. సో ఈ రెండు లక్షల ఇరవై వేల కుటుంబాలని సుమారుగా సిక్స్టీన్ హండ్రెడ్ మంది ఎన్యూమరేటర్స్, ఒక హండ్రెడ్ అండ్ సెవెంటీ మంది సూపర్వైజర్స్, సో మళ్ళీ వాళ్ళ మీద మున్సిపల్ కమిషనర్స్, రూరల్ ఏరియాలో ఎంపీడీఓస్, ఎంఆర్ఓస్, మళ్ళీ మండల్ స్పెషల్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా మానిటరింగ్ సహకరిస్తూ ఉన్నారు. సో ఈరోజు by end of the day, నిన్నటి వరకు ఒక ఇరవై మూడు శాతం అయింది. సో ఈరోజు by end of the day ముప్పై నుంచి ముప్పై మూడు శాతం వరకు ఈరోజు కంప్లీట్ అవుతుంది. సో మన ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే ఇంకొక వన్ వీక్ టెన్ డేస్లో టోటల్ సర్వే అంతా కూడా కంప్లీట్ అవుతుంది అనేసి మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. సో ప్రతి చోట కూడా సో ఏ విధమైన వాళ్ళకి సందేహాలు ఉన్నా కానీ కూడా మనం అన్ని కూడా క్లారిఫై చేస్తూ ఉన్నాం. సో ఇప్పుడు అంతా కూడా ఎన్యూమరేటర్స్ కూడా క్లియర్ అండర్స్టాండింగ్తో కూడా వాళ్ళందరి దగ్గర కూడా వివరాలు సేకరిస్తూ ఉన్నారు. పబ్లిక్ కూడా బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో అదేవిధంగా ఏంటంటే ఈ ఫామ్స్ అంతా కూడా కాన్ఫిడెన్షియాలిటీ కాకుండా కూడా ఇవన్నీ కూడా పగడబందీగా ఎంపీడీఓ ఆఫీసెస్లో, సో ట్రంక్ బాక్సెస్లలో సో ప్రాపర్గా మేము స్టోర్ చేయడం జరుగుతుంది. So under the control of M P D O. మళ్ళీ మున్సిపాలిటీలో అయితే మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో సో వీటన్నిటిని కూడా ప్రాపర్ సేఫ్టీ ప్రోటోకాల్స్ పాటిస్తూ వీటన్నిటిని కూడా స్టోర్ చేయడం జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా ఏ అపోహ లేకుండా కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా షేర్ షేర్ చేయొచ్చు. సో కొద్దిమందికి కొన్ని అపోహలు ఉన్నాయి. సో మేము కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మాకు ఏమైనా వెల్ఫేర్ స్కీమ్స్ ప్రభుత్వం నుంచి వచ్చేటివి అంతా కూడా రద్దు అవుతాయేమో అనేసి కూడా కొద్దిమంది కావాలనేసి బెటర్ వేగా మనం ప్ర ప్రజలకు చేవు చేకూర్చవచ్చు, వాళ్ళ దగ్గర వరకు ఎట్లా తీసుకుపోవచ్చు అని దాని గురించే కానీ సో ఎవరిని చేయడానికి కాదు. సో అందరు కూడా నిశ్చింతగా సో మీ ఇన్ఫర్మేషన్ అంతా కూడా కరెక్ట్గా షేర్ చేసుకోవచ్చు. ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మేము కాన్ఫిడెన్షియాలిటీగా స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి పెట్టడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈ ప్రాసెస్ కంప్లీట్ కాగానే సర్వే వీటన్నిటిని కూడా ఆన్లైన్లో ఎంటర్ చేయడం జరుగుతుంది. సో ప్రభుత్వం దగ్గర ఎప్పుడు కూడా ఒక డేటాబేస్ ఉన్నట్టయితే ఏదన్నా స్కీమ్ ఇంప్లిమెంట్ చేయాలంటే కూడా ఆ డేటాబేస్ ప్రకారంగా ఈజీగా ఆ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయడానికి కూడా మనకి మంచి ఇన్ఫర్మేషన్. సుమారుగా ట్వంటీ త్రీ పర్సెంట్ నిన్న మనకు కంప్లీట్ అయింది. సో థర్టీ పర్సెంట్ వరకు కూడా ఈరోజు మనము కంప్లీట్ చేసుకోబోతా ఉన్నాము. సో ఈ next one week ten డేస్లో కూడా మొత్తం సర్వే అనేది కంప్లీట్ అవుతుంది. ప్రజలందరూ కూడా మీ ద్వారా రిక్వెస్ట్ ఏంటంటే అందరూ కూడా సహకరించి సో సర్వే తొందరగా అయ్యేటట్టు కూడా మీరు అందరూ కూడా సహకరించాలనేసి కూడా కోరుతాం. ఫార్టీ సెంటర్స్ వరకు కూడా ట్యాగింగ్ ఇచ్చినాము. సో ఇంకా ఏంటంటే కొన్ని డిఫాల్ట్ మిల్స్ ఉన్నాయి. సో ఆ డిఫాల్ట్ మిల్లర్స్కి కూడా సో వాళ్ళకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెనాల్టీ వాళ్ళు కట్టాలా. సో వాళ్ళతో కూడా డిస్కస్ చేస్తే వాళ్ళు కూడా ఇప్పుడు ముందుకు వచ్చినారు. మన కమిషనర్ సివిల్ సప్లైస్ గారు కూడా ఇక్కడ వచ్చి ఆ డీటెయిల్స్ అంతా కూడా చెక్ చేస్తున్నారు. సో అది కూడా మనము వాళ్ళకి ఈరోజు మాట్లాడినాం. మోస్ట్లీ ఈ రోజు అట్లా వాళ్ళు డిసిజన్ తీసుకుంటారు. డిసిజన్ తీసుకోగానే ఏంటంటే ఇంకా కూడా ఇంకొక ముప్పై నలభై మిల్స్ కూడా యాడ్ అవుతాయి మనకి. సో ఇది కాకుండా ఆల్టర్నేట్గా కూడా కొన్ని గోడౌన్స్ రెడీ చేసినాం. ఆ గోడౌన్స్లో కూడా తీసుకుపోవడానికి. ప్లస్ ఈసారి ప్యాడీ మనకి ఎక్కువ ఉంది కాబట్టి వేరే డిస్ట్రిక్ట్స్ అలాట్మెంట్ కూడా ఇమ్మని కూడా రిక్వెస్ట్ చేసినాము. సో ఇవన్నీ ప్రాసెస్ కూడా నడుస్తూ ఉన్నాయి. సో ఆల్రెడీ మనకు ఒక థర్టీ థౌజండ్ మెట్రిక్ టన్స్ వస్తున్నాం కాబట్టి ఇంకా స్పీడప్ అయింది. ఇంకొక వన్ వీక్లో ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా మొత్తం అన్ని మిల్స్ కూడా స్టార్ట్ అయితే మొత్తం కూడా ప్రొక్యూర్మెంట్ కూడా తొందరగా చేస్తాం. సో అదేవిధంగా ఒకవేళ వర్షాలు ఏమైనా పడితే కూడా వాళ్ళు ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలన్నా కూడా ప్యాడీ పర్చేస్ సెంటర్స్కి అన్నిటి కూడా అడిక్వేట్ నెంబర్ ఆఫ్ టార్పలిన్స్ అవన్నీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో ఎక్కడన్నా ఏమైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఒక కంట్రోల్ రూమ్ ఒకటి ఏర్పాటు చేసినాం. సో ఆ నంబర్ కూడా మనం మీడియాలో ఇచ్చినాం. సో ఆ కంట్రోల్ రూమ్కి వచ్చిన ఇష్యూస్ ప్లస్ ఈవెన్ నాకు పర్సనల్గా నా మొబైల్కి వచ్చిన ఇష్యూస్ అవన్నీ కూడా ఇమీడియట్గా మనం.